Sir good morning sir.
Very very good morning sir.
Sir ఇక్కడ మెదక్ నుండి నేను మాట్లాడుతున్నాను సార్. నా పేరు మొహమ్మద్ అఫ్సర్ సార్. హలో.
Sir చెప్పండి సార్. సార్ చెప్పండి చెప్పండి.
నేను మెదక్ నేను మెదక్ నుంచి మా ఇక్కడ నేను ఆర్ఎంపీ డాక్టర్ని సార్.
ఓకే చెప్పండి సార్.
సార్ నేను ఒక త్రీ మంత్స్ ఒక త్రీ మంత్స్ నుంచి నేను క్యూర్సెల్ ప్రోడక్ట్ గురించి నేను కనుక్కున్నాను, అంటే తెలుసుకొని నేను చాలామందికి పరిచయం చేశాను సార్. ఇప్పుడు ఇప్పుడు చాలామంది రిజల్ట్ చెప్తున్నారు సార్. ఒక అతను షుగర్ పేషెంట్, అంటే బిఫోర్ మీల్స్ అతనికి టూ సెవెంటీ టూ ఎయిటీ ఇట్లా వస్తుండే. ఆ తర్వాత మీల్స్ అన్నం తిన్న తర్వాత పెరుగుతుండే. వాళ్ళు బీపీ టాబ్లెట్ మన ఇన్సులిన్ కూడా ఇట్లా తీసుకుంటుండే. ఇప్పుడు ఇన్సులిన్ అయితే బంద్ అయిపోయింది సార్. షుగర్ టాబ్లెట్ కూడా టూ డేస్ ఒకసారి వేసుకుంటుండే సార్. ఇప్పుడు మొత్తం నార్మల్గా వచ్చింది సార్. ఒక one and half two months నుంచి అతను నాకు నిన్న చెప్పాడు సార్, ఇంకా నాకు ప్యాకెట్స్ కావాలి అది ఇది అని అన్నాడు. మధ్యలో అతను ఒక ఫిఫ్టీన్ డేస్ ఆపాడు, అతని దగ్గర డబ్బు లేవు లేనందువల్ల. ఇంకోటి ఏంటంటే సార్, మొన్న నేను లాస్ట్ సండే ఒక క్యాన్సర్ పేషెంట్ గురించి మాట్లాడాను సార్. క్యాన్సర్ పేషెంట్కి ఆకలి అవ్వడం బంద్ అయిపోయింది అది అని ప్రాబ్లం ఉండే. ఒకటి ఏంటంటే వెన్నుపూస మీద ఒక ఎంత చిన్న కంతి లాగా ఉండే సార్ ఆమెకు. నిన్న నాకు నిన్న చెప్పింది సార్. ఆ కంతి మొత్తం పోయింది సార్. అది రిజల్ట్ అమేజింగ్ సార్. నేను మిరాకిల్, నేను పోయి చూసాను సార్. నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్ కాబట్టి దగ్గర పోయి చూసాను. ఆ కంతి చిన్న ఉండే అది తగ్గిపోయింది. ఆ కంతి ఉండడం వల్ల ఆమెకు రైట్ సైడ్ మొత్తము కాలు నుంచి చేయి మొత్తం గుంజుతుండే సార్. అది కూడా తగ్గిపోయింది సార్. ఇంకోటి ఏంటంటే సార్, ఒక పేషెంట్ ఉండే సార్. ఆ ప్రాబ్లం ఒక ప్రాబ్లమ్ అంటే ఎలా అంటే ఆ పాప అంటే చెప్పడం మంచిగా ఉండదు యాక్చువల్ చెప్తాను సార్. ఆమె మెచ్యూర్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయింది సార్. ఫోర్ ఇయర్స్ అయితే హాస్పిటల్ గైనిక్ హాస్పిటల్ డాక్టర్ దగ్గర చూపించారు. వాళ్ళు మందులు ఇవ్వడం వల్ల ఆమెకు ఎవ్రీ ఇట్లా అంటే పీరియడ్స్ అవుతుండే. ఆ తర్వాత ఇక కాకపోతుండే. ఆ టూ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ నుంచి ఆమె ఆ ప్రాబ్లం బాధపడుతుండే. సార్ సార్ ఇట్లా ఇట్లా మా పాపకు ఇట్లా ఉంది సార్, ఇది ఎలా చేయాలి అని వాళ్ళ అమ్మ వాళ్ళ మదర్ లక్ష్మి అని ఆమె వచ్చి చెప్పింది. చెప్తే సరే అని నేను నా దగ్గర ప్యాకెట్స్ లేకుండే, నా దగ్గర టూ ప్యాకెట్స్ ఉండే. సరే అమ్మా ఇది తీసుకెళ్ళు, నేను మళ్ళీ నేను తీసుకొస్తా ఇస్తాను, ఇది అయితే వాడు అని చెప్పినాను. ఆమె టెన్ డేస్ తర్వాత ఆ పాపకు స్టార్ట్ అయిపోయింది సార్. ఆమె కూడా ఆకలి అవ్వడం బంద్ అయిపోయి ఉండే, ఆకలి మంచిగా అవుతుంది, కలర్ కూడా చేంజెస్ ఉండే, కలర్ కూడా మంచిగా అయింది సార్. మిరాకిల్ సార్. ఆ అమ్మాయి ఆ లేడీ వచ్చేసి ఎంత ఖుషి అయిందంటే చాలా ఖుషి అయిపోయింది సార్. యాక్చువల్లీ మళ్ళీ నాకు తర్వాత ఏం తెలిసిందంటే ఆ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయిన ఉండే, ఎంగేజ్మెంట్ కూడా క్యాన్సిల్ చేసుకుని ఆ ప్రాబ్లం ఉంది ఇప్పుడు కానీ ఈమె ఇప్పుడు తల్లి కాదు, ఈ ప్రాబ్లం ఉంది, గర్భసంచి ప్రాబ్లం ఉంది, ఫలానా ప్రాబ్లం ఉంది అని డాక్టర్స్ అందరూ భయపట్టించారు. ఒక నేను టూ ప్యాకెట్స్ చేయడం వల్ల ఆమె కొద్దిగా ఆకలి అవడం మొదలైంది, ఆమె కొద్దిగా మంచిగా అయింది సార్. చాలా మిరాకిల్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి సార్ చెప్పడానికి. చాలా అంటే చాలా. నేను ఆర్ఎంపీ డాక్టర్ ఉండడం వల్ల ఆ ఊర్లో మంచి కొద్దిగా పేరు కూడా వచ్చింది సార్. అరే సార్ సార్ మంచి ట్రీట్మెంట్ ఇస్తుందని. Thank you sir. ఈ క్యూర్సెల్ గురించి నాకు ఇది క్యూర్సెల్ నాకు పరిచయం చేసింది ఆ, నా upliner Vithal sir. Vithal sir upliner Mohan Rao sir, Iqbal sir అని. కానీ ఇక్బాల్ సార్, మోహన్ రావు సార్ నాకు చాలా సర్వీస్ ఇస్తారు సార్. నా ఏ టైం పిలిస్తే ఆ టైం మీదకి వస్తారు సార్. చాలా.